ఇవాళ నేను ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నాను అంటే, నేను అనేక ఎపిసోడ్లు చేశాను. ఏంటి అంటే, మీ గత ప్రేమను ఎలా తిరిగి పొందాలో, మీ ఎక్స్ మీ దగ్గరకు తిరిగి రావాలంటే ఏమి చేయాలో దాని గురించి నేను మాట్లాడాను. దానిలో ఒక ముఖ్యమైన టిప్ ఏమిటి అంటే no contact rule. ఏంటి ఈ no contact rule అంటే, మీ పార్ట్నర్ ఎవరైతే బ్రేకప్ అయ్యారో లేదా మీరు బ్రేకప్ అయితే ఇటీవలగా వారికి ఫోన్ చేయడం లేదా మెసేజ్ చేయడం, వారు మిమ్మల్ని బ్లాక్ చేసినా వేరే నంబర్ నుండి ప్రయత్నించడం, ఇదంతా మానేసి మీరు మిమ్మల్ని రిఫ్రెయిన్ చేసుకోవడం, ఆ వ్యక్తి మిమ్మల్ని మిస్ చేసుకోవడానికి లేదా ఆ బ్రేకప్ ప్రాసెస్ చేసుకోవడానికి టైం ఇవ్వడం. ఇది చాలా మందికి వర్క్ అయింది. అవును, ఎందుకు అంటే చూడండి, ఒకరు మనల్ని ఎందుకు బ్లాక్ చేస్తారు అంటే వారికి మనతో ఎలాంటి కాంటాక్ట్ ఉంచుకోవడం ఇష్టం లేదు, లేదా వారి ఎమోషన్స్ ప్రాసెస్ చేసుకోవడానికి ఏది కావాలి ఏది కాదు అనేది ప్రాసెస్ చేసుకోవడానికి టైం కావాలి. అందుకే మనం ఆ ప్రైవసీని రెస్పెక్ట్ చేస్తే, మన సెల్ఫ్ రెస్పెక్ట్ ను మనం ఉంచుకుంటే అప్పుడు వారు చేసినది తప్పు అనిపించవచ్చు, లేదా వారి జీవితంలో ఏదో మిస్ అవుతున్నాను అని తెలుసుకుని మళ్లీ మీ దగ్గరకు తిరిగి వస్తారు. కానీ ఈ no contact rule manipulation లేదా ఆ వ్యక్తిని తిరిగి రావడానికి ఉపయోగించాలా అంటే ఖచ్చితంగా కాదు. ఎందుకు మనం ఉపయోగిస్తున్నాము అని చెప్పడం కాదు, మీరు మీరే ఈ ప్రాసెస్లో హీల్ అవ్వాలి. ఎందుకు అంటే ఇది వారు తిరిగి రావడం కోసం కాదు, వారికి నేను ఇంపార్టెంట్ అనిపించాలి, వారితో మాట్లాడకపోతే అనేది కాదు. చూడండి, ప్రతి ఎనర్జీ, ఇప్పుడు నేను మీ గురించి ఆలోచిస్తున్నాను, మీ గురించి ఫీల్ అవుతున్నాను అంటే ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. ఎందుకు అంటే ప్రతి ఆలోచనకు దాని స్వంత వైబ్రేషన్ ఉంటుంది, దాని స్వంత శక్తి ఉంటుంది. చూడండి, ఎవరినైనా కలిసినప్పుడు ఆ వ్యక్తికి మీపై ఇష్టం లేదు అని చెప్పినా, మీకు ఆ వ్యక్తి చెప్పకపోయినా మీకు వారి మనస్సులోని ఫీలింగ్ అర్థమవుతుంది. ఆ వ్యక్తికి నాకు ఇష్టం లేదు, ఎందుకు ఇష్టం లేదు అనేది తెలియదు, కానీ ఆ వ్యక్తిని చూస్తే నాకు సరిపోదు అనేది మీ మనస్సుకు అర్థమవుతుంది. అలాగే మీరు ఎప్పుడూ మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తుంటే లేదా మీ ఎనర్జీ వారితో ఉంటే ఖచ్చితంగా వారు మిమ్మల్ని మిస్ చేసుకోవడానికి వీలు ఉండదు. ఎప్పుడు ఎవరైతే మిమ్మల్ని మిస్ చేసుకుంటారు అంటే మీ ప్రెజెన్స్ లేనప్పుడు, మీ ఫీలింగ్స్ లేనప్పుడు, మీ ఎమోషన్స్ లేనప్పుడు అప్పుడు వారు మిమ్మల్ని మిస్ చేసుకుంటారు. ఎప్పుడూ మీరు వారి గురించి ఆలోచిస్తుంటే వారికి అది ఫీల్ అవుతుంది. అందుకే మీ జీవితంలో బిజీగా ఉండండి, మీ లైఫ్కి ప్రయారిటీ ఇవ్వండి, మీరు శక్తివంతంగా నిలబడండి. నిలబడండి అంటే ఫిజికల్గా కాదు, ఎమోషనల్ ఇండిపెండెన్స్ ను పెంచుకోండి. ఎప్పుడూ అంతే, ఎప్పుడూ మనం ఎవరినైనా చేస్ చేస్తుంటే వారు మన నుండి దూరం అవుతుంటారు. ఎప్పుడు మనం కాన్సిస్టెంట్ గా ఉంటామో. ఇప్పుడు చూడండి, ఉదాహరణకు నేను ఏమి ఆర్డర్ చేస్తున్నాను, ఏదైనా మేనిఫెస్ట్ చేయడానికి కాదు. ఎందుకు అంటే ఏమవుతుంది అంటే మీరు ఆన్లైన్లో ఏదైనా ఆర్డర్ చేస్తే మీరేమైనా లేదు అంటే ఇంట్లో ఏమవుతుంది? ఎవరు పంపారో వారికి తిరిగి వెళ్ళిపోతుంది. అలాగే మనం ఏదైనా మేనిఫెస్ట్ చేయాలి, మన జీవితంలో ఏదైనా పొందాలి అంటే మనం మొదట సెంటర్డ్గా ఉండాలి, మనం శాంతంగా ఉండాలి. మనం టెన్షన్ లేకుండా ఉన్నప్పుడు మనం ఏదైనా మేనిఫెస్ట్ చేయవచ్చు. టెన్షన్తో ఎవరైనా ఏదైనా సాధించగలరా? లేదు. ఈ నో కాంటాక్ట్ రూల్లో ఆ వ్యక్తి లేకుండా నేను ఉండగలను అనే ఆత్మవిశ్వాసం పెంచుకోండి, ఒక ఇండిపెండెన్స్ ను పెంచుకోండి. తర్వాత ఆ వ్యక్తి వస్తే రాకపోతే కూడా మీరు ఇండిపెండెంట్ గా ఉంటారు. చూడండి, ఆ వ్యక్తి ఎప్పుడు చాలా రిలేషన్షిప్ లో మనం ఏమి చేయాలి అనుకుంటాము, ఆ సాధన చేయలేము, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటాము, అక్కడికి వెళ్ళలేము, ఏమి అనుకోవాలి అది కాదు. కానీ దీన్ని మీరు ఒక బ్రేక్ అని తెలుసుకోండి. మీరు మీరే ఎమోషనల్ స్టేబిలైజ్ అవ్వండి. ఎప్పుడు మీరు ఏదైనా తప్పు చేస్తుంటే వారికి టైం ఇవ్వండి. టైం ఇవ్వండి అని అడగడం లేదా ప్రేమ ఇవ్వండి అని అడగడం, ప్రేమ కోసం ఏదైనా చేస్తాను అనేది కావచ్చు. ఇదంతా నుండి మీరు ఎప్పుడు దూరం అవుతారు? మీరు ఎమోషనల్ ఇండిపెండెంట్ అవుతారు. మళ్ళీ ఆ వ్యక్తి మీ జీవితంలో వస్తే మిమ్మల్ని ఎలా రెస్పెక్ట్ చేయాలి? ఎందుకు అంటే ఆ వ్యక్తి వెళ్లేటప్పుడు ఉన్న వ్యక్తి మీరు కాదు, వచ్చిన తర్వాత మరింత బలంగా ఉంటారు. ఆ ఎమోషనల్ ఇండిపెండెన్స్ ఉంటుంది. మళ్ళీ వారు మీ ప్రేమను గెలవడానికి ప్రయత్నిస్తారు. అది వదిలేసి మీరు అడగడం మానేస్తే, మీరు బతిమాలుతుంటే వారు మిమ్మల్ని చాలా మానిప్యులేట్ చేస్తారు. అందుకే ఈ నో కాంటాక్ట్ రూల్ ఏంటి అంటే కేవలం వారు తిరిగి రావాలి అనేది కాదు, మనం మెసేజ్ చేయకపోవడం లేదా కాల్ చేయకపోవడం లేదా మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం కాదు. ఆ వ్యక్తి లేకుండా నా జీవితం నడపగలను అనే ధైర్యం పెంచుకోండి. అప్పుడే ఒక రిలేషన్షిప్ స్టేబిలైజ్ అవుతుంది. వారిపై ఉన్న ఒబ్సెషన్ ఏమిటి, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఇదంతా వదిలేయండి. ఎందుకు అంటే ఒకటి, మీరు మీకు ప్రాధాన్యం ఇవ్వండి. ఆ వ్యక్తిని మనస్సు నుండి డిలీట్ చేయకండి. ఫేస్బుక్లో ఏమైనా ఎవరైనా ఉన్నా వారి గురించి మాట్లాడకండి. ఇది ఏమీ చేయకూడదు. అప్పుడు మీరు వారి ఒబ్సెషన్ నుండి బయటపడతారు. చూడండి, ఆ వ్యక్తి మనకు ఎంత అందంగా కనిపిస్తారు, ఎంత ఒబ్సెసివ్గా ఉంటాము అంటే మనం ఆ వ్యక్తిపై ఉంచే ఫీలింగ్స్, ఎలాంటి వ్యక్తి మనతో ఉండాలి అనే ఊహలు ఆ వ్యక్తిని ఆకర్షణీయంగా చేస్తాయి. కానీ ఆ వ్యక్తి ఒక సాధారణ వ్యక్తి అనే నిజం ఎప్పుడు మనకు అర్థమవుతుందో అప్పుడు ఆ వ్యక్తిపై ఉన్న ఒబ్సెషన్, అట్రాక్షన్ అన్నీ తగ్గిపోతాయి. మీరు మీకు విలువ ఇవ్వండి, మీ ఫీలింగ్స్ కు ప్రాధాన్యం ఇవ్వండి. అప్పుడు మిమ్మల్ని ఎవరూ మానిప్యులేట్ చేయలేరు అని చెప్పుకుంటూ ఈ రోజు ఎపిసోడ్ను ముగిస్తున్నాను. ధన్యవాదాలు.